హాయ్ ఫ్రెండ్స్, క్యూట్గా ఉండే ఎలిఫెంట్ని డయాగ్రామ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే చూడండి, నేను మీకు ఎలిఫెంట్ ఫిగర్ని డ్రా చేసి చూపిస్తున్నాను. త్రీ అనేది ఫస్ట్ స్టార్ట్ చేసుకోవాలి. త్రీ అనే నెంబర్ వేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకోండి త్రీ అనే నెంబర్ని. తర్వాత నేను ఏ విధంగా అయితే జాయిన్ చేస్తున్నాను లైన్స్ అని ఆ విధంగా చూసుకుని డ్రా చేయండి. నేను ఫస్ట్గా అయితే పెన్సిల్తో వేసేసుకున్నాను. తర్వాత రఫ్ చేసేసి దాని మీద స్కెచ్ అనేది చేస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా వస్తుంది. నేను ఈ విధంగానే పెన్సిల్తో వేసుకుని రఫ్ చేసి తర్వాత లైన్స్ ద్వారా స్కెచ్తో వేసుకుంటున్నాను. సో చూడండి, మీరు కూడా ఈ విధంగా డ్రా చేసి నేర్చుకోండి, మీకు కూడా వస్తుంది. సో ఈ విధంగా గీసుకుంటూ వస్తున్నాను ప్రతిదీ కూడా. ప్రతి పార్టు కూడా జాగ్రత్తగా గీసుకుంటూ వస్తున్నాను, మిస్టేక్స్ లేకుండానే. ఇదైతే మీకు చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఎవరికైనా నేర్పించచ్చు కూడా, చాలా బాగుంటుంది ఫిగర్ అనేది. సో ఈ విధంగా అయితే లైన్స్ బట్టి వేసుకుంటూ వచ్చాను బ్లాక్ స్కెచ్తోని. సో ఈ విధంగా డ్రా చేసుకుంటా నీట్గా మిస్టేక్స్ లేకుండా వేసుకుంటూ వస్తున్నాను. ఎక్కడ చిన్న మిస్టేక్ వచ్చినా సరే ఫిగర్ అనే అందం అనేది పోతుంది. సో జాగ్రత్తగా వేసుకుంటూ రావాలి ఫిగర్ అనేది. సో ఈ విధంగా <clears throat> elephant యొక్క ట్రంక్ కూడా వేసేసాను. తర్వాత ఐస్ అనేది వేసుకుంటూ వస్తున్నాను చూడండి. ఇక్కడ కొంచెం అందంగా కనబడాలని చిన్న ఇన్నర్ సర్కిల్ వేసుకున్నాను చూడండి. షేడింగ్ అది ఇచ్చాను, అందంగా కనబడుతుంది కొన్ని అనేది చాలా బాగుంది కదా. సో మీరు కూడా ఈ విధంగా చూసి నేర్చుకోండి, మీకు కూడా వస్తుంది ఫిగర్ వేయడం అనేది. చాలా అయితే చాలా బాగుంటుంది. సో కొంచెం థిక్గా అనడానికి ఏం చేశానంటే మళ్ళీ సెకండ్ దాని మీద కొంచెం లై డార్క్ లైట్ వేయేలాగా వేసుకుని వచ్చాను స్కెచ్ అనేది. తర్వాత చిన్న షేడ్ అని ఇచ్చాను. సో మళ్ళీ లైన్ మీద లైన్ వేసుకుంటూ వచ్చాను, ఎందుకంటే ఇంకా కొంచెం డార్క్గా అంటుందని, బార్డర్ లైన్ అనేది డార్క్గా అంతని వేసుకుంటూ వచ్చాను మళ్ళీని. సో లుక్ అయితే చాలా అందంగా వచ్చింది ఎలిఫెంట్ అనేది. మీరు కూడా ఈ విధంగా చూసి డ్రా చేయండి, మీకు కూడా వస్తుంది. ఇది ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు ఎలిఫెంట్ అనేది. మీరు నేర్చుకుని మీ ఫ్రెండ్స్ కూడా నేర్పించవచ్చు, అలాగే పిల్లలకు కూడా నేర్పించవచ్చు మీరు నేర్చుకున్న తర్వాత. సో ఎలా ఉందైతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. సో నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు వస్తూ ఉంటాయి. సో ఫైనల్లీ ఎలిఫెంట్ ఫిగర్ అనేది కంప్లీట్ చేసాను. సో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగా వచ్చింది కదా. మీకు కూడా ఈ విధంగా చూసి నేర్చుకుంటే మీకు కూడా వస్తుంది ఎలిఫెంట్ ఫిగర్ అనేది. చాలా అయితే చాలా బాగా వచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ పెడుతూనే ఉంటాను. Thank you all, thank you very much.